ముందుగా వ్యూవర్స్ అందరికీ నమస్కారాలండి. ఈరోజు ఈ వీడియో ఎందుకు చేస్తున్నానంటే, ఒక వ్యూవర్స్ మా ఇంటికి వచ్చారండి. చాలా సంతోషం అనిపించింది వచ్చి ఇట్లా మాతో కలవటం. అది అయితే ఇంతకు ముందు ఎవరన్నా కలిసేవాళ్ళు, ఎప్పుడైనా బయటికి వెళ్ళినప్పుడు అట్లా కలిసేవాళ్ళు, కానీ వాళ్ళతో ఎప్పుడు ఫోటోలు అట్లా ఏం తీసుకోలేదు. పిల్లలు అంటా ఉంటే ఇంటికి వచ్చినా చెప్తే వాళ్ళకి మెమరీగా ఉంటుంది కదా, ఎందుకు వాళ్ళతో ఏదైనా తీసుకోవచ్చు కదా, మెమరీ ఉంటుంది, అట్లా ఎందుకు వదిలేస్తున్నావా అని అన్నారు. ఇవాళ వాళ్ళతో మేము కొంచెం మెమరీ లాగా ఉంటుంది అని ఒక చిన్న వీడియో తీసుకున్నామండి. అది మీకు చూపిస్తాను. కాకపోతే ఈయన అంటారు, డబ్బులు సంపాదించడం తేలికేను, ఆత్మీయంగా ఇట్లాంటివి సంపాదించుకోవటమే కష్టం అని. ఈరోజు నాకు కూడా అదే ఫీలింగ్ అనిపించిందండి. వాళ్ళు చాలా అది చాలా ఆత్మీయంగా వచ్చారు, అట్లాగే ఉన్నారు, మాకు కూడా అట్లాగే అనిపించింది. అది మీకు షేర్ చేసుకుందామని చెప్తున్నానండి.
అమ్మ చెప్పు తల్లి, వీడియోస్ ఎప్పటి నుంచి చూస్తున్నావురా నువ్వు?
అంటే 1 ఇయర్ నుంచి చూస్తున్నానండి.
ఏం అభిప్రాయం కలిగిందిరా వీడియోస్ మీద, నాని మీద, నా మీద? వెళ్ళు. మా మీద ఏం అభిప్రాయం కలిగిందిరా? ఛానల్ మీద కానీ, నాని మీద కానీ, నా మీద కానీ.
అంటే చాలామంది వీడియోస్ చూసేది అంటే వాళ్ళకి తగ్గట్టుగా రిలేటెడ్వి ఏమైతే వస్తున్నాయో వాటికి ఎక్కువ కనెక్ట్ అవుతారు కదా.
దగ్గరుండి నాని. అవును.
నాకు అలాగే అనిపించిందండి.
అమ్మా.
వాళ్ళు చూసే వేరే వీడియోస్ కావచ్చు, నాకు కనెక్ట్ అయింది కాబట్టి నేను ఫాలో అవుతున్నాను, ఎక్కువ ఫాలో అవుతున్నాను.
మీరు వాయిస్ ఫాలో అవుతున్నారా, నాని ఫేస్ కా?
అంటే
అంకుల్ వాయిస్.
అట్లని కాదు, మీరు చెప్పే విధానం కానీ, మీరు అమ్మతో మాట్లాడే విధానం ఫస్ట్ ఆఫ్ ఆల్ నచ్చింది.
నన్ను కలిసిన వాళ్ళు అందరూ వాయిస్
ఒక మిమ్మల్ని చూస్తే అయితే ఒక గురువుని చూసినట్టు అనిపిస్తుందండి. ఇప్పుడు ఇక్కడికి వచ్చిన తర్వాత పుట్టింటికి వచ్చినట్టుగా ఉంది నాకు.
Thank you రా తల్లి, thank you రా. ఈ మాట ఎంతో పెద్ద పదం తల్లి.
అసలు చాలా హ్యాపీగా ఉందండి.
బాగా చాలా సంతృప్తినిచ్చింది తల్లి.
మా అమ్మగారిని చూసి చాలా రోజులైంది. అమ్మ దగ్గరికి వచ్చినట్టుగా ఉందండి నాకు.
అద్భుతం తల్లి. మా వ్యూవర్స్ అందరూ అన్న, బాబాయ్, తమ్ముడు, ఇట్లా పెద్దనాన్న అంటుంటే చాలా బాగుందిరా. నాకైతే హాయిగా ఉంది తల్లి. అన్న మీరు రారే, మీకేం ఫీలింగ్స్ లేవా చెప్పరా మీరు?
నేను ఒరిజినల్లీ నేను ఫాలో అవ్వలేదు.
అంటే నేను చెప్తూ ఉంటాను, నేను చూసి అని చెప్తూ ఉంటాను అనమాట, పలానా పలానా అని ఆఫీస్ నుంచి వచ్చిన వెంటనే
బట్ మిమ్మల్ని చూసిన తర్వాత చెప్తూ ఉంటుంటే నాకు చూడాలనిపించింది, మిమ్మల్ని కలవాలనిపించింది.
అందుకే నేను అడిగిన వెంటనే తీసుకొచ్చారు పాపం. ఇక ముందు దగ్గరే మాకు నియర్ బై అవుతుంది, ఎక్కువ కిలోమీటర్స్ కూడా కాదు కాబట్టి ఎప్పుడైనా వస్తూ ఉంటాను.
Thank you తల్లి.
కాబట్టి.
తల్లి, ఒక మాట గుర్తుంచుకో, పుట్టిల్లు అన్నావు కదా, ఇక అది మర్చిపోకు.
ఇంకా
పుట్టిల్లు అంటే ఇక నిన్ను పిలిచేది అవసరం లేదు. ఇక ఎప్పుడంటే అప్పుడు రావచ్చు, పోవచ్చు తల్లి.
అవును. ఆ!
నేను బిజీగా ఉన్నా నీకు ఇబ్బంది లేదు.
ఈరోజైతే చాలా నేను ఒరిజినల్‌గా చాలా బిజీ అండి.
Thank you అండి.
అమ్మా.
కానీ ఇంకా ఉండాలని అనిపిస్తుంది. కానీ తప్పదు కదా! ఆఫీస్‌కి వెళ్ళాలి. ఆఫీస్ ఉంది.
Thank you.
చాలా సంతోషంగా అనిపించిందండి. ఈ రోజైతే మర్చిపోలేను.
Thank you తల్లి, once again thank you.
Thank you.
Bye.